నమస్తే, welcome to Aakasham Andhra news. ఏపీలో వర్షాలు చాలా అంటే చాలా భయంకరంగా కురుస్తున్నాయి. సీఎం చంద్రబాబు కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారంట. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు, వరదలపై సీఎం చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్షించారు. సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులతో సమీక్ష నిర్వహించారు ఏపీ సీఎం చంద్రబాబు. వర్షాలు ఎక్కువ ఉన్న జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు ప్రాణాస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, వాతావరణ శాఖ నుంచి ముందస్తు అంచనా తెప్పించుకుని చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వర్షాలు పడుతున్నాయి, అప్రమత్తంగా ఉండాలి, ప్రాణ ధన నష్టం జరగకుండా అలర్ట్గా ఉండాలని వీడియో కాన్ఫరెన్స్ లో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారంట. కళింగపట్నం, విశాఖపట్నం, కాకినాడ, గంగవరం పోర్టుల వద్ద అధికారులు మూడో నెంబర్ ప్రమాదగా ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలపై సీఎం చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్షించారు. వర్షాలు అధికంగా కురుస్తున్న జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, వివిధ శాఖల అధికారులు సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సరే, నిర్వహిస్తున్నారు, బానే ఉంది. రోడ్ల పరిస్థితి ఏంటి? రోడ్లు లేవు. మీకు పరిస్థితి ఏమైనా వచ్చేటప్పుడు మీరు అలర్ట్ అవుతారు, కానీ ముందే అలర్ట్ అవ్వాలి కదా. వర్షాకాలం అయినా ఏ సీజన్ అయినా సరే ప్రభుత్వం ఎందుకుంది? ప్రజలకు ఏమైనా సమస్య రాకుండా ముందే అలర్ట్ అన్ని జాగ్రత్త చేయాలి. సమస్య వచ్చినప్పుడు సమీక్ష సమావేశాలు పెట్టి చేయడం ఏంటి? ఎంతవరకు సమంజసం ఇది? Point number one. ఈ సందర్భంగా అధికారులకు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. వాతావరణ శాఖ ద్వారా వర్షాలు, వరదలపై ఎప్పటికప్పుడు నివేదికలు తీసుకుని ప్రజలు అప్రమత్తంగా చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ముందస్తు ప్రణాళికలతో పనిచేయడం ద్వారా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని చంద్రబాబు అధికారులకు సూచించారంట. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఎక్కువ ఎక్కువ అంటే ఏలూరు, అనకాపల్లి జిల్లాల్లో భయంకరంగా వర్షాలు కురుస్తున్నాయంటే కళింగపట్నం, విశాఖపట్నం ఇలాంటి ఏరియాలో ఈ ప్రభుత్వానికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వర్షాకాలం ఎక్కువగా ఈ సీజన్లో నష్టపోయే వ్యక్తులు ఎవరండి? రైతులు. రైతుల మీద సమీక్ష నిర్వహించండి. రైతుకి పెట్టుబడి సాయం, రుణమాఫీ, మద్దతు ధర ఇలాంటి వాటి గురించి చేయండి. ముఖ్యంగా రైతులు మీకు చెప్తున్నాను, పంట చేతికి వచ్చే సమయానికి పంటను తీసేసుకోండి, కొత్త పంట ఏం వేయకండి. లేని పక్షంలో ఈ వర్షాలకి ఎక్కువ నష్టపోయేది మీరే. పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యం మనకి. బట్ ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకు అని ఒక సామెత గుర్తుందిగా. మన జాగ్రత్తలో మనం ఉంటూ ప్రభుత్వం కూడా తన పని చేస్తే, అంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు అన్నట్టు ఇద్దరి యంత్రాంగం కరెక్ట్గా ఉంటానే మనకి అవుతుంది కదా. ఇప్పుడు ఈయన సమీక్ష నిర్వహించారు, ఏం చేస్తారు? కలెక్టర్ కింద ఉన్న వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తారు కదా. ముఖ్యంగా ఇప్పుడు పోర్టు తీరాల్లో ఇప్పుడు అంతా మచిలీపట్నం, కాకినాడ, విశాఖపట్నం, బాపట్ల, ఈ నెల్లూరు ఈ ఏరియాస్ లో సీసోర్స్ ఎక్కడైతే సముద్ర తీర ప్రాంతాలు అంటే వర్షాలు ఎక్కువ పడతాయి అలాంటి ఏరియాల్లో. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తారు, మీరు కూడా చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేస్తాను, రైతులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోండి. వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతా ముందుగా ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అంటున్నారు కదా, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోండి. లేదా ఈ చిన్న చిన్న కంప్లైంట్స్ మీకు లాస్ట్కి పెద్ద మచ్చలు అయితే అవుతుంది. సో అందరూ తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వర్షాలు భయంకరంగా కురుస్తున్నాయంటే ఆంధ్ర రాష్ట్రంలో. సో అటు మనకి పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యం కదా. చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.